Hi friends, good evening, welcome back to our channel simply sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి సంక్రాంతి అలాగే కనుమ రోజు వ్లాగ్ అనమాట. సో సంక్రాంతి అలాగే కనుమ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వ్లాగ్లో అయితే చూపించబోతున్నాను. సో రెండు కూడా ఇదే వ్లాగ్లో అయితే చూపించేస్తున్నానండి. సో అదే ఇంకా మీరందరూ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా నాకు కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అబ్బా చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ అండి, మీకు కనుక వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. సో ఇంకా ఇదిగోండి, ఇది వచ్చేసి భోగి రోజు నైట్ అనమాట. ఇంకా సంక్రాంతి పండుగ అనగానే ఆల్మోస్ట్ అందరం కూడా ముందు రోజు నైటే ఇలాగా ముగ్గులు వేసుకొని కలర్స్ వేసుకుంటాం కదా. మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ మంచుకి లగవలేమేమో కుదరదని చెప్పేసి అందరం కూడా ముందు రోజు వేసుకుంటాం కదా. సో ఇంకా అలాగే మేము కూడా ఇది వచ్చేసి మా ఇంటి ముందండి, అంటే గేట్ లోపలే చక్కగా కల్లాపు చల్లేసేసి ఇలాగా అమ్మ ముగ్గు వేస్తే నేను ఇలాగా కలర్స్ వేసాను అనమాట. అంటే నాకు ముగ్గు వేయడం సరిగా రాదులేండి, మెలకలు అలాంటివి తిప్పడము. సో అందుకని అమ్మ ముగ్గు వేస్తే నేనేమో అలా కలర్స్ వేసాను. ఇంకా ఈ ముగ్గు వచ్చేసి బయట అనమాట, అంటే రోడ్డు దగ్గర. సో రోడ్డు దగ్గర ఫ్లోరింగ్ లాగా ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి ఇలాగా చిలకల ముగ్గు అయితే వేసాము. లోపలేమో సీతాకోక చిలుకల ముగ్గు అనమాట. సో అది ఇది కూడా అంతే, అమ్మ ముగ్గు వేస్తే నేనేమో కలర్స్ వేసాను అనమాట. నిజంగా అండి ఈ రెండు ముగ్గులు వేసేసరికి ముందు రోజు నైట్ 12 దాటిందనమాట. అంటే పిల్లలు పడుకున్న తర్వాత స్టార్ట్ చేసాము. మేల్కొని ఉంటే మళ్ళీ వేయనివ్వరు కదా, మా దగ్గరే ఉంటారు వాళ్ళు కూడా పడుకోరు, అందుకని చెప్పేసి వాళ్ళు పడుకున్న తర్వాత స్టార్ట్ చేసాము. సో నియర్లీ 12 దాటిందనమాట. సో అది ముందు రోజు అయితే చక్కగా అలాగా కల్లాపు చల్లేసి రంగురంగుల ముగ్గులు అయితే వేసుకున్నామండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంక ఇక్కడైతే పొంగల్ పెడుతున్నాను అనమాట. అంటే ఇంకా పూజ చేసుకుంటాం, ప్రసాదం చేయాలి కదా. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నేను చక్కెర పొంగల్ అయితే చేస్తున్నాను. నార్మల్గా పొంగల్ అనుకోండి అమ్మే చేస్తుంది, కాకపోతే అన్నయ్య చక్కెర పొంగల్ చేయమని చెప్పి అడిగాడు అనమాట. సో ఇంకా అమ్మకి ఏంటంటే చక్కెర పొంగల్ చేయడం సరిగా రాదు, ఇంకా నన్ను చేయమని అడిగింది. అందుకని చెప్పేసి ఇంకా నేను మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ చక్కెర పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా స్నానాలు లాంటివి ఏం చేయించలేదండి. ఫస్ట్ నేనే ఫ్రెష్ అయిపోయి ఇంకా పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే ప్రసాదం చేయాలి కదా, సో ప్రసాదం అయిపోయింది అనుకోండి ఇంకా చక్కగా మనం ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు కదా, చక్కగా పిల్లల్ని కూడా రెడీ చేసేసి. సో అందుకని ఇక్కడ నేను ఫస్ట్ చక్కెర పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. నేను ఇంక ఇక్కడ పొంగల్ పెడుతూ ఉంటే ఇంకా అమ్మేమో కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే అవి చేస్తూ ఉంది. ఇంకా తర్వాత అమ్మ కూడా ఫ్రెష్ అయిపోయింది. ఇంకా చక్కెర పొంగల్ అయిపోయిన తర్వాత పిల్లలకి కూడా స్నానాలు అట్లా చేయించాను. ఇంక ఈ లోపేమో అమ్మ అంటే ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, మామిడి తోరణాలు కట్టుకోవడం అని, గడపలకి మామిడి అంటే మామిడి మండలే పెట్టాము ఈసారి, తోరణాలు లాంటివి అయితే ఏం కట్టలేదన్నమాట.
ఇంక నేను పిల్లలకి స్నానం చేయించడంలో కొంచెం బిజీగా ఉండి ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేయడం అవ్వలేదన్నమాట. సో అంటే మనమే చేసుకున్నాం అనుకోండి, అన్నీ చక్కగా అన్నీ కూడా చూపించుకోగలుగుతాము. బట్ నేను ఒక పనిలో ఉంటాను, అమ్మ వేరొక పనిలో ఉంటుంది. సో షూట్ చేసుకుంటాను ఉండు అంటే కూడా కొంచెం బాగుండదు కదా. సో అందుకని చెప్పేసి అలాగా కొన్ని కొన్ని ఇంకా బ్యాక్ చాలా జరిగినాయిలేండి, అవన్నీ కూడా షూట్ చేయలేకపోయాను అనమాట. సో అది ఇంకా అక్కడైతే చక్కెర పొంగల్కి కొబ్బరి ముక్కలు 2 కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నామండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాము, ఎందుకంటే ఇక్కడ అమ్మ వాళ్ళ మేమందరం కూడా స్వీట్ కొంచెం ఇష్టంగా తింటాము. అందులోని చక్కెర పొంగల్ అంటే ఇంకా చాలా బాగుంటుంది కదా. సో అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే చేస్తున్నాము. అది కూడా కాకుండా ఇంటి దగ్గర వాళ్ళకి కూడా కొంచెం ప్రసాదం లాగా పెడతాం కదా. సో అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే తీసుకున్నాం అనమాట. అంటే కొంచెం ఎక్కువే చేస్తున్నాము. ఈ క్వాంటిటీకి 2 ఎండు కొబ్బరి చిప్పలు అయితే కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాము. ఎండు కొబ్బరి ముక్కలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది నిజంగా చక్కెర పొంగల్లో. ఎండు కొబ్బరి ముక్కలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇవి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం ఎక్కువే వేసుకున్నాను. సో ఇంకా ఆ తర్వాత ఇక్కడ రైస్ కంప్లీట్గా కుక్ అయిన తర్వాత బెల్లం పాకం వేసుకొని ఇంకా తర్వాత నెయ్యి, అలాగే పచ్చకర్పూరము, అలాగే ఇంకా యాలకుల పొడి ఇవన్నీ దంచి వేసుకున్నాను. ఫైనల్గా ఇంకా బెల్లం పాకం మొత్తం కూడా రైస్కి పట్టిన తర్వాత ఇదిగోండి ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. సో అదండి, ఇది ఒక్క ప్రసాదమే చేసామన్నమాట, ఇంకా ఏమీ కూడా చేయలేదు. యాక్చువల్గా పులిహోర, అలాగే ఇంకా చలిమిడి, వడపప్పు, పానకము ఇలాంటివన్నీ చేస్తుంది అమ్మ. కానీ మరి ఈ ఇయర్ ఎందుకో కానీ చేయలేదు. పులిహోర ఏంటంటే ముందు రోజు చేసుకున్నాం అనమాట, భోగి రోజు. సో ఇంకా నిన్నే కదా చేసుకుందని చెప్పేసి నెగ్లెక్ట్ చేసాము. ఇంకా గారెలు లాంటివేమో మేము నెక్స్ట్ కనుమ రోజు చేసుకుంటాం అనమాట. సంక్రాంతి రోజు అయితే చెయ్యము. సంక్రాంతి రోజు ఇలాగా పొంగల్ పెట్టుకొని ఇంకా దేవుని దగ్గర పూజ అయితే చేసుకుంటాం అనమాట. దేవుని దగ్గర దీపారాధన చేసుకుంటాము. పెద్దలకి అయితే పెట్టుకోమండి మేము సంక్రాంతి రోజు. కనుమ రోజు పెద్దలకి పెట్టుకుంటాం అనమాట. అంటే నాన్ వెజ్ అలా తెచ్చుకొని కనుమ రోజు మేము పెద్దలకైతే పెట్టుకుంటాం అనమాట. సంక్రాంతి రోజు మాత్రం ఇలా పొంగల్ చేసుకొని ఇదిగోండి దేవుని దగ్గర దీపారాధన అయితే చేసుకుంటాము. సో అదండి, ఇంకక్కడ చక్కెర పొంగల్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత పిల్లలకి స్నానాలు చేయించి అలాగే ఇంకా అమ్మ కూడా అలాగా ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుని దగ్గర పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో అది ఇంకా అదిగోండి పైన అయితే చక్కగా మామిడి తోరణాల్లాగా కట్టింది, అంటే మండలే కట్టిందిలేండి. అలాగే ఇంకా వేప మండ కూడా కట్టింది. వేప మండ ఎందుకు అంటే అమ్మ మరలమ్మ తల్లికి పెట్టుకుంటుందండి సంక్రాంతి పండుగ రోజు. సో అందుకని చెప్పేసి ఇక్కడ వడపప్పు పానకము చలిమిడి చేస్తుంది అనమాట. కానీ ఇయర్ ఏంటో చేసే ఓపిక లేదని చెప్పేసి చేయలేదు. నాకేమో అమ్మ పెట్టుకుంటుంది అనే సంగతి గుర్తులేదన్నమాట. తీరా పూజ చేసే టైంలో అక్కడ మరలమ్మ తల్లి కనిపిస్తే ఇంకా అప్పుడు అడుగుతుంటే చేసే ఓపిక లేక చేయలేదని చెప్పేసి అంటా ఉంది. అయ్యో నాకు కూడా గుర్తులేదే, గుర్తుంటే నేనన్నా చేసేదాన్ని అని చెప్పేసేసి ఇంకా తర్వాత కొంచెం బాధ అనిపించింది అనమాట. అయినా ఏముందిలేండి, మనం చేసుకోగలిగితే మనకు ఓపికంటే చేసుకుంటాము, లేదంటే లేదు కదా. సో మనం చేసుకున్న దానిలో హ్యాపీగా చేసుకుంటే చాలు. సో అలాగా మేమైతే సంక్రాంతి పండుగని చాలా బాగా జరుపుకున్నామండి. చాలా బాగా జరుపుకోవడం అంటే మళ్ళీ బాగా డెకరేషన్లు చేసుకొని అలాగే బ్యాక్ డ్రాప్స్ అని ఇవన్నీ పెట్టేసేసి చేసుకుంటేనే బాగా చేసుకున్నట్లు అనుకుంటారేమో, అలా ఏం లేదు. మనం చేసుకునే విధానంలో, మనం చేసుకునే పద్ధతిలో మన ఫ్యామిలీతో కలిసి ఆ రోజంతా కూడా హ్యాపీగా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటే చాలు. సో అంతకు మించి బాగా చేసుకోవడం అంటూ ఏముండదండి. బాగా డెకరేషన్లు చేసుకొని బాగా బ్యాక్ డ్రాప్స్ పెట్టుకొని చేసుకుంటేనే చేసుకున్నట్లే చెప్పండి. సో మన ఫ్యామిలీతో కలిసి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటే ఆ రోజంతా కూడా హ్యాపీగా ఉంటే అంతకు మించి బాగా చేసుకోవడం అంటూ ఏముండదు అనమాట. అంతకు మించి ఘనం కూడా ఏముండదు. సో అలాగా మేమైతే చాలా హ్యాపీగా చాలా బాగా జరుపుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ మా నాన్న అలాగే మా అన్నయ్య అయితే మిస్ అయ్యారు కదా. సో ఇంకా నాన్న అంటారా, నాన్నకి స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగా పూజల్లో జాయిన్ అయ్యే అలవాటు అయితే లేదు. ఎందుకంటే ఫార్మర్స్ కాబట్టి తనకి స్టార్టింగ్ నుంచి పొలం పని బాగా అలవాటు. సో దానివల్ల అందులోనూ సంక్రాంతి టైంలోనే కొంచెం పొలం పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి సో దానివల్ల నాన్నకి స్టార్టింగ్ నుంచి కూడా పూజల్లో అంతగా జాయిన్ అయ్యే అయితే లేదనమాట.
అలవాటై.
ఇంకా అన్నయ్య ఏమో అన్నయ్య ఇంటికి వస్తే అసలు ఇంట్లోనే ఉండడండి. సో ఫ్రెండ్స్ అది ఇది అని చెప్పేసి తిరుగుతూ ఉంటాడు. అందులోనూ ఇప్పుడు సంక్రాంతి పండగ కాబట్టి అసలు ఉండడు అనమాట. ఎందుకంటే సంక్రాంతి పండగకి కోడిపందాలు జరుగుతాయి కదండి. మాకు నియర్ విజయవాడ అంటే విజయవాడ దగ్గర కోడిపందాలు అయితే జరుగుతాయి అన్నమాట. విజయవాడ దగ్గరనే కాదు, అక్కడక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్లో జరుగుతూ ఉంటాయి కదా. సో ఇంకా అలాగా అన్నయ్య అయితే మార్నింగ్ మార్నింగే కోడిపందాలకు వెళ్ళిపోయాడు అనమాట. పూజ కూడా అవ్వలేదు. ఇంకా ప్రసాదం అయితే చేయమన్నాడు చక్కెర పొంగలి, కానీ ప్రసాదం తినకముందే వెళ్ళిపోయాడు అనమాట. సో అది ఇంకా అలాగా మేమే పిల్లలము అమ్మ నేనైతే పూజ చేసుకుంటూ ఉన్నామండి. ఇంకా నేనేమో దేవునికి దీపారాధన చేశాను అనమాట. అలాగే పసుపు కుంకుమ అక్షింతలు గంధం ఇవన్నీ కూడా వేసేసి ఇంకా తర్వాత అమ్మ కూడా వేసిన తర్వాత అమ్మాయి కొబ్బరికాయ కొట్టేసి దేవునికి హారతి అయితే ఇచ్చిందనమాట. సో ఇంకా ఫైనల్గా ప్రదక్షిణలు కూడా తిరుగుతూ ఉన్నాము. మా పిల్లలు చూడండి ఇక్కడ ప్రదక్షిణలు ఎలా తిరుగుతూ ఉన్నారో. సో వాళ్ళకి ఏదో అదొక ఆటలాగా ఉందన్నమాట, అందుకని గిరగిర గుండ్రంగా తిరుగుతున్నాడు. సో ఇంకా ఫైనల్గా ఇదిగోండి సాంబ్రాణి పొగ కూడా వేసేస్తున్నాం అనమాట. అంటే చెప్పాను కదా మరలం తల్లికి పెట్టుకుంటామని, సో అందుకని ఇంక ఇక్కడ సాంబ్రాణి ధూపం కూడా వేసేస్తున్నామండి. సో ఇదండి మా సంక్రాంతి పండుగ అయితే ఇలాగ మేము చేసుకునే విధానంలో చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇలాగ పూలతో కొంచెం దేవుని పటాలంతా కూడా డెకరేషన్ చేసేసి ఇంకా ప్రసాదం వచ్చేసి చక్కెర పొంగలి, అలాగే ఫ్రూట్స్, ఇంకా అలా కొబ్బరికాయ అయితే కొట్టింది. ఇంకా ఇదిగోండి పైన అయితే ఇలాగా మామిడి మండలు అలాగే వేపాకుతో అమ్మ అలా కట్టేసింది అనమాట. సో సింపుల్గా మా సంక్రాంతి పండుగ అయితే ఇలా జరుపుకున్నామండి.
సో ఇది ఫ్రెండ్స్ సింపుల్గా మా ఇంట్లో సంక్రాంతి పండుగ అయితే ఇలా చేసుకున్నాము. పూజ అయిపోయింది, ప్రసాదం కూడా తినేసాం అనమాట ఇప్పుడే. సో సింపుల్గా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాం మేమైతే. ఇంకొంతమంది రకరకాలుగా అంటే గుమ్మడికాయ కూరని, చిక్కుడుకాయ కూర, అలాగే పచ్చి పులుసు ఇలా కూడా చేసుకుంటారులే కానీ బట్ మేమైతే ఇంకా అవేమి చేయము. మేము స్టార్టింగ్ నుంచి కూడా పప్పు అలాగే పచ్చడి ఈ రెండు చేసుకుంటాం అనమాట సంక్రాంతి పండుగ వస్తే. ఇంకొంతమంది నాన్ వెజ్ కూడా ఇదే రోజు తెచ్చుకుంటారు, బట్ మేమైతే రేపు కనుమ పండుగ రోజు తెచ్చుకుంటాం అనమాట. సో అది ఇంకొకసారి మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి పండుగ మీ జీవితంలో సిరి సంపదలు, సుఖ సంతోషాలు, అలాగే కొత్త వెలుగునివ్వాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పటి వరకు చాలా మందికి కొంచెం బ్యాడ్ మెమరీస్ అలాంటివి ఏమన్నా ఉన్నా సరే ఆ చెడునంతా కూడా పక్కన పెట్టేసి ఈ సంక్రాంతి పండుగ నుంచి అందరూ కూడా హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ ఉంటాయి కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా. సో వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఈ సంక్రాంతి పండుగ నుంచి అందరూ కూడా ఆనందంగా ఉండండి ఫ్యామిలీ మెంబర్స్తో. సో అదనమాట. సో మేమైతే ఇలానే సింపుల్గా చేసుకుంటాము. మీరందరూ కూడా బాగానే సెలబ్రేట్ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. సో మీరందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, ఓకేనా? సో అదనమాట.
ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తినేసామండి. లంచ్లోకి చెప్పాను కదా పప్పు అలాగే పచ్చిమిర్చి టొమాటో పచ్చడి అయితే చేసుకున్నాము. సో ఇంకా లంచ్ తినేసిన తర్వాత ఇదిగోండి ఆ రోజు చెక్కలు అయితే చేసుకుంటున్నామండి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకుంటున్నాము. ఇంకా చేయడం అయితే అయిపోయిందిలేండి. సో ఇవేనమాట లాస్ట్. అంటే పిల్లలతో అవ్వదు కదండి, రోజు అన్నీ ఒకే రోజు చేయాలన్నా కూడా కొంచెం బాడీ పెయిన్స్ అలా వస్తాయి, మనం ఫస్ట్ స్ట్రెస్ అయిపోతాము. సో అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చేసుకుంటున్నాము. యాక్చువల్గా అమ్మ అయితే ఏ పిండి వంటకం చేసినా కూడా కట్టెల పొయ్యి మీద చేస్తుంది, కానీ 2 years నుంచి ఇలాగ స్టవ్ మీద చేసేసుకుంటున్నాం అనమాట. అంటే చిన్నపిల్లలు కదా, సో వాళ్ళు మళ్ళీ తెలియదు చేతులు పెట్టడం అలా ఇలా చేస్తూ ఉంటారు. కట్టెల పొయ్యి అది కూడా ఆయిల్ కదా, సో ఎందుకులే అంత కష్టం అని చెప్పేసి రిస్క్ పడడం ఎందుకులే అని సింపుల్గా ఇలాగా స్టవ్ మీద చేసుకుంటూ ఉన్నాం అనమాట. సో రెసిపీ అయితే ఏం షేర్ చేయలేదులేండి, జస్ట్ ఊరికే అలా చూపించాను. సో ఇంకా చెక్కలు చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత మరలమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి మా ఊరండి, పక్కా పల్లెటూరులండి. సో నేను నానమ్మ అలాగే షన్విక్ వెళ్తున్నాము. వాస్విక్ ఏమో ఆ టైంలో పడుకొని ఉన్నాడు. ఈవినింగ్ 5కి ఆ టైంలో అయితే వెళ్తున్నామండి. అంటే నానమ్మ మరలమ్మ తల్లికి సద్ది నైవేద్యం అయితే పెట్టుకుంటుంది అనమాట. అంటే మార్నింగ్ చేసిన పొంగల్ ఉంటుంది కదా, సో ఆ పొంగల్లో ఏంటంటే కొంచెం మీగడ పెరుగు వేసేసి సద్ది నైవేద్యం లాగా పెట్టుకుంటుంది. అమ్మ ఏమో చెప్పాను కదా మార్నింగే దేవుని దగ్గర పూజ చేసేటప్పుడే అమ్మ అలా పెట్టుకుంటుంది. బట్ నానమ్మ ఏంటంటే ఎప్పటి నుంచో ఇలానే చేస్తుంది. అంటే అమ్మ వాళ్ళ ఇనిషియల్తో పాటు ఇంకా 2-3 ఇనిషియల్ వాళ్ళు ఈ మరలమ్మ తల్లి దగ్గరకు వచ్చి సంక్రాంతి పండుగ రోజున ఇలాగా సద్ది నైవేద్యం అయితే పెట్టుకుంటూ ఉంటారనమాట. సో ఇంకా అలా మార్నింగ్ మనం చేసుకున్న ప్రసాదాలు ఏవైతే ఉంటాయో, అంటే మనం ఏం ప్రసాదాలు చేసుకుంటే అవన్నీ అండి. సో ఫస్టే కొంచెం మరలమ్మ తల్లికి తీసి పక్కన పెట్టి ఇంకా ఈవినింగ్ టైము ఇలాగా సద్ది నైవేద్యం లాగా తీసుకొస్తామన్నమాట. సో అది నానమ్మ అయితే ఎప్పటి నుంచో ఇలానే చేస్తుందిలేండి, బట్ అమ్మ అయితే ఎప్పుడు చేయలేదు, అమ్మ ఇంట్లోనే పెట్టుకుంటుంది అనమాట. సో మరలమ్మ తల్లి అలాగే ఎదురుగా పోతురాజు స్వామి అనమాట. సో ఇంకా అలాగా రిమైనింగ్ ఇనిషియల్ వాళ్ళు కూడా వచ్చేసి అలాగా సద్ది నైవేద్యం అయితే పెట్టేస్తూ ఉన్నారండి. సో ఇంకా సంక్రాంతి పండుగ రోజు ఈవినింగ్ టైం ఏంటంటే ఇదిగోండి ఇలాగా నరకాసురుడి గీత అని చెప్పేసి గీస్తూ ఉంటారు. అప్పుడే వచ్చాను నేను మరలమ్మ తల్లి గుడి నుంచి. అమ్మ ఇంకా నేను వచ్చేలోపు గీసేసింది అనమాట. అదిగోండి ఇంకా మా షన్నుగాడను మా నాన్నమ్మ వస్తూ ఉన్నారు చూడండి. నేను ఎత్తుకుంటాను రారా అంటే వాడు రాలేదు, మా అమ్మతోనే వస్తానని చెప్పేసి. ఇంకా నాన్నమ్మ కొంచెం స్లోగా నడుస్తుంది కదా, ఇంకా నాన్నమ్మతో కలిసి వస్తున్నాడు అనమాట. సో అదే ఈ నరకాసురుడి గీత ఎందుకు గీస్తారంటే అందరితో కలిసిపోవాలి, అందరినీ కలుపుకోవాలని చెప్పేసి గీస్తూ ఉంటారు. యాక్చువల్గా ఇంకా ముందు ఎవరైనా గీసారనుకోండి వాళ్ళ గీతకి గీసేస్తూ ఉంటారనమాట. సో ఇంకా అక్కడ ఎవరు గీయలేదు, ఇంకా అందుకని చెప్పేసి అలాగా అమ్మ ఒక చిన్న రౌండ్ చుట్టేసి వదిలేసింది అనమాట. అందరితో కలిసిపోవాలి, అందరినీ కలుపుకుపోవాలి అని చెప్పేసి ఈ నరకాసురుడి గీత మేము ఇక్కడ సంక్రాంతి రోజే గీస్తామన్నమాట. సో అదండి అక్కడితో సంక్రాంతి పండుగ రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి కనుమ పండుగ రోజు వ్లాగు. సో ఇంకా చెప్పాను కదా కనుమ పండుగ రోజే మేము ఈ కక్కా ముక్కలు అన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటాము. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలాగ గారెలు, చిల్లు గారె, అలాగే దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ అనమాట. అసలు ఈ కాంబినేషన్ నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, ప్రతి ఒక్కరికి కూడా ఆల్మోస్ట్ ఈ కాంబినేషన్ నచ్చే ఉంటుంది. సో ఇంకా అలాగా అమ్మ అక్కడ చికెన్ చేస్తుంది, నేనేమో ఇక్కడ గారెలు వేస్తూ ఉన్నాను అనమాట. సో మా ఇంట్లో వాళ్ళకైతే ఆల్మోస్ట్ అందరికీ కూడా ఫేవరెట్ కాంబినేషన్ ఇక్కడ, అలాగే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అందరికీ కూడా మాకు ఇది ఫేవరెట్ కాంబినేషన్ అనమాట. సో చాలా చాలా ఇష్టము. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలాగ గారెలు అలాగే చికెన్ కర్రీ చేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ అమ్మ అయితే కనుమ పండుగ రోజు పెద్దవాళ్ళకైతే పెడుతుందండి. సో సంక్రాంతి పండుగ రోజు పెట్టదనమాట. సంక్రాంతి పండుగ రోజు చెప్పాను కదా పొంగల్ చేసి దేవుడి దగ్గర పెడుతుంది. సో కనుమ పండుగ రోజు ఏంటంటే ఇలాగ నాన్ వెజ్ మనం స్పెషల్స్ చేసుకుంటాం కదా, సో అవన్నీ కూడా కొంచెం కొంచెం తీసేసి పెద్దవాళ్ళకి పెడుతుంది అనమాట. సంక్రాంతి పండుగ రోజు పెట్టుకోవాలి అంటే ఏంటంటే 2 పొంగళ్ళు పెట్టాలని చెప్పేసి అమ్మ అంటది. అంటే పెద్దవాళ్ళకి ఒకటి సపరేట్గా, అలాగే దేవుడికి ఒకటి సపరేట్గా పెట్టాలని చెప్పేసి అంటది. సో ఎందుకు లేదంతా సంక్రాంతి పండుగ రోజు దేవుడికి పెట్టేసుకొని కనుమ పండుగ రోజు ఇలాగా పెద్దవాళ్ళకి పెట్టుకుందాం అని చెప్పేసి అమ్మ అయితే ఇలా పెట్టుకుంటుంది అనమాట. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేసుకుంటారులేండి. కొంతమంది సంక్రాంతి పండుగ రోజే నాన్ వెజ్ తెచ్చేసుకుంటారు, అదే రోజు పెద్దవాళ్ళకి పెట్టుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ అమ్మ ఏంటి అంటే సంక్రాంతి పండుగ రోజు దేవుడికి పెట్టుకొని కనుమ పండుగ రోజు మాత్రం పెద్దవాళ్ళకు పెడుతుంది అనమాట. సో ఇది అమ్మ చేసే విధానం అయితే. ఇంకా అక్కడ అత్తయ్య వాళ్ళు అయితే సంక్రాంతి పండుగ రోజే పెట్టేస్తారనమాట పెద్దవాళ్ళకి అలాగే దేవునికి.
ఇద్దరికి కూడా సంక్రాంతి పండుగ రోజు పెట్టేస్తారు. సో అది వాళ్ళు అక్కడ చేసే విధానము. సో ప్రజెంట్ మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి అమ్మ ఎలా చేస్తే మేము కూడా అలానే సెలబ్రేట్ చేసుకోవాలి. అండ్ నిజం చెప్పాలంటే నేను ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగకి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా లేనన్నమాట అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. నా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా లేను. అక్కడ ఎప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకోలేదు. ఎవ్రీ సంక్రాంతికి నేను అమ్మ వాళ్ళ ఇంటికే వస్తానండి. నేను రాకుండా ఉండలేను అనమాట అసలు. నాకు ఇక్కడ చేసే ఫెస్టివల్ అంటేనే చాలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఎవ్రీ సంక్రాంతికి వస్తాను. అండ్ ఇంకొకటి నేను అసలు ఉండలేను అనమాట. మెయిన్లీ ఒక 2-3 మంత్స్ అమ్మ వాళ్ళ ఊరు రాకుండా అసలు ఉండలేను అనమాట. నాకు ఊరికి గాలి మళ్ళేస్తుంది అమ్మ వాళ్ళ మీద కానీ ఊరి మీద కానీ ఊరికి గాలి మళ్ళేస్తుంది అనమాట. విలేజ్ కదండి, కొంచెం ఆ నేచర్ అదంతా బాగుంటుంది. ఇక్కడికి వస్తే మనకు నచ్చినట్లు ఉండొచ్చు, అడిగే వాళ్ళే ఉండరు కదా. అంటే నచ్చినట్లు ఉండొచ్చు అంటే మరీ వేరే విధంగా కాదులేండి, జస్ట్ మనకంటూ కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది కదా. సో ఇంకా అలాగా ఎవ్రీ సంక్రాంతికి ఇక్కడికే వస్తాను. అట్లీస్ట్ ఒక 5-6 డేస్ హాలిడేస్ వచ్చినా సరే ఇక్కడికే వచ్చేస్తాను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఆఫ్టర్నూన్ లంచ్లోకి స్పెషల్స్ వచ్చేసి నార్మల్గా పులావ్ అనమాట. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళు ఇదైతేనే చాలా ఇష్టంగా తింటారు. మనం తినే ఆ బిర్యానీలు వీళ్ళు అంతగా తినరు అనమాట. సో వాళ్ళు ఇదైతేనే కొంచెం బాగా ఇష్టంగా తింటారని చెప్పేసి ఇంక ఇదే చేస్తున్నాను. ఇంక పక్కన వచ్చేసి బిర్యానీ చేస్తున్నాను అనమాట. అంటే ఈ పులావ్ రైస్తోనే పక్కన నేను బిర్యానీ అయితే చేస్తున్నాను. అంటే ఏం లేదండి, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో హోల్ స్పైసెస్ వేసుకున్నాను. వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చివాసన పోయి ఆనియన్స్ వేగిన తర్వాత టొమాటోస్ వేసుకున్నాను. టొమాటోస్ కూడా బాగా మగ్గిన తర్వాత చికెన్ని హోల్ స్పైసెస్ వేసి మ్యారినేట్ చేసుకున్నాను అనమాట ముందలే. ఇంకా చికెన్ అంటే లెగ్ పీసెస్ లేండి అవి. ఇంకా లెగ్ పీసెస్ అన్నీ కూడా వేసుకొని ఆ చికెన్లోంచి వాటర్ వచ్చి కొంచెం కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకొని కొంచెం కసూరి మెతి వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఏం చేశానంటే ఇక్కడ బిర్యానీ అయితే కుక్ అవుతూ ఉంది కదా, ఈ బిర్యానీ ఒక 80% కుక్ అయిన తర్వాత ఇంకా అక్కడ లెగ్ పీసెస్ పైన లేయర్స్ లాగా వేసేసానండి. వేసేసి పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసి మూత పెట్టేసేసి దమ్ చేసుకున్నాను అనమాట. ఎక్కువసేపు కూడా అవసరం లేదు, జస్ట్ ఒక 5 to 8 minutes అయితే సరిపోతుంది. ఎందుకంటే చికెన్ మనకు ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంది కదా. సో ఒక 5 to 8 minutes లో ఫ్లేమ్లో దమ్ చేసుకున్నాను. నిజంగా అసలు భలే కుదిరిందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట నేను కూడా. ఎందుకంటే చెప్పాను కదా అమ్మ వాళ్ళు బిర్యానీస్ లాగా చేస్తే తినరు. ఇక్కడ నానేమో లెగ్ పీసెస్ కొట్టించుకొచ్చారనమాట, పిల్లలు తింటారని చెప్పేసి. సో అందుకని ఇలాగ చేశాను కొత్తగా. అసలు భలే కుదిరింది. ఆ పీస్ కూడా జ్యూసీ జ్యూసీగా టెండర్గా భలే ఉందన్నమాట. డైరెక్ట్గా మనం వాటర్లో కుక్ చేసి బిర్యానీ దమ్ బిర్యానీ లాగా చేస్తే చికెన్ పీస్ చప్పగా ఉంటుంది, అంతగా తినాలనిపించదు కదా. కానీ ఇదైతే నేను ఈ రెసిపీ, ఈ చికెన్ బిర్యానీ అనుకోకుండా చేశాను. అసలు టేస్ట్ మాత్రం భలే కుదిరిందండి. అంటే ఈ బిర్యానీతోనే అక్కడ కొంచెం 80% కుక్ అయిన తర్వాత చికెన్ పైన వేసేసాను అనమాట రైస్. సో ఒక 5 to 8 minutes dum చేసుకున్నాను, అసలు పర్ఫెక్ట్గా కుదిరింది. సో అదండి లంచ్లోకి మెనూ అయితే పులావు, అలాగే చికెన్ బిర్యానీ, ఇంకా మటన్ కర్రీ అనమాట. సో ఇంకా అలా రెసిపీస్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మేము పెద్దవాళ్ళకు కూడా పెట్టేసుకున్నాము. మా తాతయ్య అంటే నాన్న వాళ్ళ ఫాదరు ఈ పెద్ద ఫోటో వచ్చేసి, పక్కన చిన్న ఫోటో వచ్చేసి అమ్మ వాళ్ళ ఫాదర్ అనమాట. సో ఇంకా అలాగా పెద్దవాళ్ళకైతే పెట్టేసుకున్నామండి మేము కనుమ రోజు. సో ఇంకా ఇంతేనమాట ఇవాల్టి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.